TV4 Telugu news కి స్వాగతం. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని మేడిపల్లె గ్రామంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానానికి నూతన కమిటీని ఎన్నుకోబడిన తరుణంలో చైర్మన్ గా కావడపు రామరెడ్డి మరియు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న కార్యక్రమంలో పాల్గొన్నారు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి, మాజీ మేయర్ అమర్ సింగ్, మాజీ డిప్యూటీ మేయర్ శివకుమార్, సీనియర్ నాయకులు దుర్గాపుర దయాకర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎస్సీసెల్, బీసీసీఎల్ పాల్గొన్నారు.
స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన ధర్మకర్తగా నా విధి నిర్వహణను సక్రమంగాను విశ్వాసపాత్రంగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను
న్యాయబద్ధముగాను నిష్పక్షపాతముగాను ఆలోచన లేకుండా.
ఈరోజు మన వీరాంజనేయ స్వామి నూతన కమిటీ ఏర్పాటు చేసి రామరెడ్డి ప్రమాణ స్వీకారానికి అధ్యక్షత వహించినటువంటి రవి గారికి, అదేవిధంగా పెద్దలు నాతో పాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి గారికి, మహేష్ గౌడ్ గారికి, అమర్ సింగ్ గారికి, కుర్ర శివకుమార్ గారికి, దయాకర్ రెడ్డి గారికి, సిఐ గారికి, మిగతా కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, మహిళా అధ్యక్షులు మా లక్ష్మక్క గారికి, ఈ ప్రాంత మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మహిళా అధ్యక్షులు గారికి, state general secretary vice president Nirmala Reddy గారికి, మిగతా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ పేరు పేరున, వేదిక ముందున్నటువంటి పత్రికా సోదరులకు, మన నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఇప్పటిదాకా నాకు అమర్ సింగ్ గారు చెప్తా ఉండ్రి, గతంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉంటే వాళ్ళు ఒక్కసారి 2 సార్లు కమిటీ వేసుకోరు. కానీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం అధ్యక్షుని ఇయ్యాలని చెప్పి ఎండోమెంట్ కమిటీలలో వేయాలని చెప్తే మిత్రుడు రామరెడ్డి గారిని నియమించడం జరిగింది. అందరం కూర్చొని కొందరు మిత్రులు అలిగినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు సుధీరన్న గారి ఆదేశానుసారం, అదేవిధంగా మహేష్ గారు, శివకుమార్ గారు, రవి గారు, అమర్ గారు, మిగతా ముఖ్య నాయకులందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్నట్టు ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలన్న ఆలోచనతోని మేము ఇక్కడ రామరెడ్డి గారికి ప్రధాన అనేది అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షునితో పాటు మిత్రులందరూ, కమిటీ సభ్యులను కూడా చాలా మందిని ఎన్నుకున్నాం. మనందరి కర్తవ్యం ఒకటే, నిత్యం మనం దేవుని పూజ చేస్తూ ఉంటాం. ఆ దేవుని సన్నిధిలో ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు చాలా సార్ల నుంచి 5 సంవత్సరాల కింద, 10 సంవత్సరాల కింద మన ప్రాంతం మాజీ శాసనసభ్యులుగా ఉండి పక్కన ఉన్నటువంటి స్థలాన్ని కాపాడినటువంటి ఘనత సుధీర్ గారు అని చెప్పి నేను తెలియజేస్తాను. మరి ఆయన కాపాడితే ఇప్పుడు మనం 5 సంవత్సరాలు మల్లారెడ్డి మంత్రిగా ఉండి కమిటీ వేసిన పాపాన పోలేదు, ఎవరిని డైరెక్టర్లే కానీ చైర్మన్ వేసిన పాపాన పోలేదు. కనుక మనం ప్రతి సంవత్సరం కమిటీ వేసుకుంటాం, ఎవ్వరు కూడా అడగాల్సిన అవసరం లేదు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి సూచన మేరకు ఎవరిని నారాజ్ చేసేది లేదు. అందరితో మాట్లాడి ఖచ్చితంగా సంవత్సరమే రామరెడ్డి గారికి అవకాశం ఉంటది. సంవత్సరం తర్వాత అందరు కలిసి రెన్యువల్ చేయమంటేనేమో రెన్యువల్ చేస్తారు, లేదంటే కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తారు. ఇది రేవంత్ రెడ్డి గారి ఆలోచన. కనుక నేను అందరిని ఒకటే కోరుతాను.